Delta news మిత్రులకు స్వాగతం.
తాత సంపాదించిన ఆస్తి లేదు, డబ్బులు కావాలి.
చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు ఉద్యమ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వం నుండి రుణాలు పొందే అవకాశం ఉందని ఎంపీడీఓ వి విజయలక్ష్మి తెలిపారు.
అలా కావాల్సినప్పుడు గవర్నమెంట్ నుంచి లోన్ ఉంది, పిఎంఈజీపీ అని, ప్రైమ్ మినిస్టర్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్.
బుధవారం కొల్లిపర మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన ఉద్యమ రిజిస్ట్రేషన్ వర్క్షాప్లో ఆమె పాల్గొని వివరాలు వెల్లడించారు.
అలాగే తయారీ పరిశ్రమ అయితే యాభై లక్షల దాకా లోన్ వస్తుంది. మనకి దీనికి వచ్చి క్రైటీరియా ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటి ఉండాలి, పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటి ఉండాలి, మినిమం ఎనిమిదో తరగతి చదివి ఉండాలి, ఎనిమిదో తరగతి పాస్ అయి ఉండాలి.
ఇండస్ట్రియల్ ప్రమోషన్ ఆఫీసర్ నాగేంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల ఎంఎస్ఎంఈలు ఉండగా పద్నాలుగు లక్షల ఎంఎస్ఎంఈలు మాత్రమే రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లు వెల్లడించారు.
ఈరోజు తారీఖు వెన్యూలో ఎంపీడీఓ ఆఫీస్
నాగేంద్ర గారు ఐపీఓ గారికి, అదేవిధంగా ఎంఈఓ గారికి, ఏపీఎం గారికి, మన డిప్యూటీ ఎంపీడీఓ గారికి, మన ఈఓ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన ట్రైనింగ్ నిమిత్తం ఇచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలండి. ఈ ఎంఎస్ఎంఈ ట్రైనింగ్ ఉద్యమ్ యాప్లో మీరంతా కూడా ముందు రిజిస్టర్ కావాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మన ఆఫీస్ నుంచి నలుగురు స్టాఫ్ని కూడా పెట్టాం మనం. వాళ్ళంతా కూడా మీరు రిజిస్ట్రేషన్ చేస్తారు. చేసిన తర్వాత ఈ యాప్ గురించి, తర్వాత ఈ ట్రైనింగ్ గురించి మన ఐపీఓ గారు గుంటూరు నుంచి వచ్చారు, ఇండస్ట్రియల్ ప్రమోషన్ ఆఫీసరు నాగేంద్ర గారు. వారు ఈ కార్యక్రమం గురించి బ్రీఫ్గా మీకు వివరిస్తారు.
ఎంఎస్ఎంఈస్కి వచ్చేసరికి మనకి మన రాష్ట్రంలో సుమారు ఇరవై నాలుగు లక్షల ఎంఎస్ఎంఈలు ఉన్నాయండి. కానీ ఆ ఎంఎస్ఎంఈల్లో కేవలం పద్నాలుగు లక్షలు మాత్రమే ఎంఎస్ఎంఈలుగా రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఉద్యమ రిజిస్ట్రేషన్ చేసుకుని ఎంఎస్ఎంఈలుగా రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. మిగతా వాళ్ళకి కూడా టోటల్గా ఇరవై నాలుగు లక్షల మందికి ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ చేసి గవర్నమెంట్కి సంబంధించిన బెనిఫిట్స్ కానీ లోన్ యాక్సెస్లు కానీ పెంచడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎంపీడీఓ కొల్లిపర గారి సహకారంతో ఈ ఉద్యమ వర్క్ షాప్ను మనం నిర్వహిస్తున్నాం.